అద్దంకి నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ జోరుగా ప్రచారం. మంద జోసెఫ్. అద్దంకి నియోజకవర్గం బల్లికురవ మండలం ముక్తేశ్వర పంచాయతీ రామాంజనేయపురం గ్రామం ఎస్సీ కాలనీ నందు ఉదయం 7:30కు మంద జోసెఫ్ బహుజన సమాజ్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఏనుగు గుర్తుపై ఓటు వేయాలని ఇంటింటికి తిరిగి కరపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తులు మంద సురేష్ బాబు, మంద ఆనోకు, యోహను మరియు గ్రామస్తులతో తర్వాత సంత మాగులూరు మండలం మిన్నికల్లు ఎస్టీ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ ప్రతి వ్యక్తిని పలకరిస్తూ రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో ఏనుగు గుర్తుపై ఓటు వేసి మంద జోసెఫ్ ను గెలిపించాలని కోరుతూ కరపత్రం ఇవ్వడం జరిగింది.
మొదలుపెట్టు. అందరికీ నమస్కారం. ఈరోజు మనం సంతమాగులూరు మండలం బండివారిపాలెం ఎస్సీ కాలనీలో ఉన్నాం. నా పేరు మందా జోసఫ్ అండి. నేను బహుజన్ సమాజ్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఏనుగు గుర్తు. ఇదంతా కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి 75 దాటి నడుస్తూ ఉంది. ఈరోజు కూడా మాలా మాదిగ ఎరుకుల యానాది బీసీలకు అధికారం లేదు. ఎవరైతే అధికారం అనుభవిస్తున్నారో వాళ్ళ కులాలే బాగుపడతా ఉన్నాయి. ఈరోజు కూడా బంజరు భూములు ఎక్కడున్నా మన వాళ్ళకి ఇచ్చినవి కూడా మన చేతుల్లో లేవు. అధికారం దగ్గర పెట్టుకొని ఆక్రమించుకొని మరి ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిని మీరు గెలిపిస్తే ఉత్తరప్రదేశ్లో ఎట్ట చేశారో, పరిపాలన ఎట్ట చేసిందో మాయావతి గారు ఇక్కడ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. ఉత్తరప్రదేశ్లో ఇంటికి 3 ఎకరాలు పొలం మంచింది. ఉత్తరప్రదేశ్లో 5 సెంట్లు పొలం ఇచ్చి, స్థలం ఇచ్చి, ఇళ్ళ స్థలం ఇచ్చి ఇల్లు కూడా ఆమె కట్టించింది ఫ్రీగా. అట్లాగే కార్పొరేట్ స్థాయి విద్యను పిల్లలకి అందించింది. అట్లాగే మనం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఎంత పెద్ద జబ్బు అయినా కార్పొరేట్ స్థాయి హాస్పిటల్స్ కట్టించింది ఆమె. మరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మన మీద దాడులు చేసిన వ్యక్తులను తీసుకెళ్ళి 1,50,000 మందిని ఆమె లాకప్లో పెట్టింది. మరలా రెండోసారి ఇంకెవడు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద చేయకుండా భయపడేటట్టు చేసింది. అట్లాగే ఇక్కడ కూడా మనం వస్తే ఇవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది.
ఏనుగు గుర్తుపైన మీరు ఓటేయండి, భయపడాల్సిన అవసరం లేదు. నేను అద్దంకిలో ఉంటాను. ఏదన్నా బయట సమస్య ఉంటే మేము కూడా నిలబడగలము. పారిపోవాల్సిన అవసరం లేదు. ఎవరిని చూసి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకసారి గుర్తు చేసుకోండి, గుర్తు చేస్తున్నాం మళ్ళీ ఒకసారి. ఏనుగు గుర్తు, ఏనుగు గుర్తు ఉంటుందమ్మా బ్యాలెట్ మీద. మీ అమూల్యమైన విలువైన ఓటు ఈరోజు ఈ ఓటు ఉంటేనే మిమ్మల్ని పలకరిస్తున్నారమ్మా. లేకపోతే కూడా మిమ్మల్ని మరి మనల్ని, మిమ్మల్ని అంటే మనల్ని అందరినీ కూడా, మన అందరం కూడా కుక్కల కంటే హీనంగా చూస్తారమ్మా. ఈ యొక్క ఓటు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ఓటు హక్కును మనం తీసుకొచ్చారు. ఈ ఓటు ద్వారా మనల్ని ఈరోజు ఇల్లు కట్టిస్తామని, పొలాలు ఇస్తామని రకరకాలుగా ప్రలోభ పెట్టి డబ్బులు ఇస్తున్నారు విపరీతంగా. ఎవరు కూడా డబ్బులు వంచకపోతే అమ్మా బహుజన సమాజ్ పార్టీ గెలిచిద్దమ్మా ఎక్కడ పట్టిన. ఎందుకంటే ఇది ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం, హక్కుల కోసం స్థాపించిన పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలో నుంచి వచ్చిన పార్టీ. జ్యోతిరావు పూలే మరి స్త్రీలకు హక్కులు కావాలన్నాడు. ఇందులో నుంచి పుట్టుకొచ్చింది బహుజన సమాజ్ పార్టీ అన్న. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు స్థాపించారు 1984. రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి గారి నాయకత్వంలో మేము ఇక్కడ అద్దంకి అసెంబ్లీ అభ్యర్థిగా, ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నానమ్మా. ఆదరించండి. ఒకసారి మీరు మరి ఓటేసి ఈ ఏనుగు గుర్తుపై గెలిపిస్తారని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
చాలు.
జై హింద్. అన్నా చూడండి.